Vijayawada భవానీపురంలోని జోజీనగర్ ప్రాంతంలో నలభై రెండు ఫ్లాట్ల కూల్చివేత ఉద్రిక్తతకు దారితీసింది. Shri Lakshmirama cooperative building society దాఖలు చేసినటువంటి కేసులో కోర్టు ఆర్డర్స్ మేరకు ఈ చర్య జరిగింది. గత ఇరవై ఐదేళ్లుగా బ్యాంకు లోన్లతో ఇల్లు నిర్మించుకున్నామని చెబుతున్నటువంటి ఫ్లాట్ ఓనర్లు కన్నీరు మున్నీరుగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కూల్చివేసినటువంటి స్థలంలో గోడలు కడుతుండటంతో పక్కనున్నటువంటి అపార్ట్మెంట్ వాసులు తమకు దారి లేకుండా పోతుందని చిన్నపిల్లలు, వృద్ధులతో సహా ఆందోళనకు దిగారు.
పదమూడులో మేము హైకోర్టులో గెలిచామండి. గెలిచిన తర్వాత కింద కోర్టులో మాకు రిజిస్టర్ చేయమని పిటిషన్ వేసామండి. వేస్తే రెండు వేల పదమూడులో వేస్తే రెండు వేల పద్నాలుగులో మజీద్ గారు మజీద్ గారు తండ్రి చనిపోయారండి, ఇస్మాయిల్ గారు హైకోర్టులో పెండింగ్ ఉండగా ఆయన కూడా ఈయనకి వచ్చేసింది ఆస్తి మొత్తం. వారసుడు ఈయనే కానీ ఈయనకి వీళ్ళమ్మ రాసిన ప్రకారం ఈయనే వారసుడు అయిపోయాడు. సో సోకాళ్ళు మజీద్ గారు మాకు రిజిస్ట్రేషన్ చేయాలని మేము ఈపీ వేసాం సార్. ఇక్కడ ఈపీ వేస్తే ఈపీలో ఆయన కోర్టుకు వచ్చారు, రెండు వేల పద్నాలుగు కోర్టుకు వచ్చారండి. వచ్చి నేను అమ్మేశానండి, వీళ్ళందరికీ వేరు వేలుగా అమ్మేశాను, ఎవరికి అమ్మాను కూడా చెప్పలేదండి. నేను అమ్మేశానండి, నా దగ్గర ఆస్తి ఏం లేదు, నేనేం చేయగలను అని చెప్పాడండి. నువ్వు అమ్మడం ఏంటండి, కోర్టు వారి ద్వారా మీరు రిక్వెస్ట్ చేశాడు, మీరు అమ్మడం ఏంటండి, మాకు మాకు జడ్జిమెంట్ అయ్యింది, మీకు సీలింగ్ పర్మిషన్ వచ్చినప్పుడు మీరు కోర్టుకి చెప్పి మాకు రిజిస్ట్రేషన్ చేయాలి, సీలింగ్ పర్మిషన్ వస్తే వారు వారు కోర్టు తెలియపరిచి మాకు రిజిస్ట్రేషన్ చేయాలి కదా, రిజిస్ట్రేషన్ పెండింగ్ ఉంది కాబట్టి మీరు మాకు చేయాలి, మీరు వాళ్ళకి అమ్మడం ఏంటని అడిగితే నేను అమ్మేశానండి అన్నాడండి. అప్పుడు మేము ఇలా ఎవరెవరు కొన్నారో అప్పుడు మేము ఎంక్వైరీ చేసుకొని వీళ్ళందరి పేర్లు సేకరించుకొని రిజిస్ట్రార్ ఆఫీస్ ద్వారా రకరకాలుగా సేకరించుకొని ఈ నలభై మంది నలభై ప్లాట్ల వాళ్ళకి నోటీసులు ఇచ్చాం సార్. మేము రెండు వేల పదిహేనులో నోటీసులు ఇచ్చామండి. అప్పుడు దాకా అది అచ్చంగానండి పొలం లాగే ఉంది సార్. మేము అక్కడికి వెళ్ళి చూసుకునేవాళ్ళి, అది మా పొలమే కదా అనుకునేవాళ్ళు మేము. ఖాళీగా ఉందండి. అంతకుముందు ఆ రోడ్డు మీద మీకు మన ఏరియా కూడా మన అవగాహన ఉందండి, ఏకలవ్య నగర్ అంటే రోడ్డు అంతా పాకలు ఉండేయండి, వెనక పొలాలు ఉండేయండి. అలాగా అది రోడ్డు నుంచి నాలుగైదు అడుగులు
ఏది అక్టోబర్కి ముందు పర్మిషన్ ఇచ్చినప్పుడే, సెప్టెంబర్లో పిటిషన్ వేసినప్పుడే ఒక ఒక అతనికి జీపీఏ ఇచ్చి, ఒకే వాళ్ళ వాళ్ళందరి తరఫున ఒక అతనికి జీపీఏ ఇచ్చి అతనితోనే ఈ కేసు నడుపుకోవటానికి నిన్న పిటిషనర్స్గా ఎవరైతే సుప్రీంకోర్టులో ఉన్నారో కుర్రా మురళీకృష్ణ గారు, అలాగే ఆయనతో పాటు ప్రవీణ్ గారు కూడా వెళ్ళారని మీడియాలో విన్నా నేను.
సెప్టెంబర్లో సెప్టెంబర్ వకాలతులు
అయితే ఇచ్చి అలా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరి సంతకాలు అవసరంలా అఫిడవిట్కి, ఆ జీపీఏ హోల్డర్ ఒక్కడి సంతకం సరిపోతుంది.
ఒకడే పెట్టాడు
అయినా కూడా వాళ్ళు అదే చేసి ఈ వివరణ ఇస్తే సుప్రీంకోర్టు ఏం చేసింది అని అంటే పంతొమ్మిదో తారీఖు ఒక రిజిస్ట్రీ లెటర్ ఒకటి ఆన్లైన్లో పెట్టిందండి. పంతొమ్మిదో తారీఖు సుప్రీంకోర్టు రిజిస్ట్రీ ఒక లెటర్ ఆన్లైన్లో పెట్టింది.
హైకోర్టు.
ఏమని పెట్టింది అని అంటే, వాళ్ళు పిటిషనర్స్ అఫిడవిట్ ఆరు రోజులు డిలేతో ఫైల్ చేశారు. ఫైల్ చేసినప్పటికీ it's not conformity with court, court confirmation లేదు అని చెప్పి.